Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి కంటెంట్ వీడియోతో. చాలా చాలా రోజులైంది నేను కంటెంట్ వీడియోస్ చేసేసి. ఈ మధ్య ఎక్కువ మీటింగ్స్ వీడియోస్ ఇవే పెడుతూ ఉన్నాను. ఇంకొక మీటింగ్ వీడియో ఉందండి, అది రెండు రోజుల తర్వాత పెడతాను. ఇవాళ అయితే ఏంటి అంటే చాలా మంది అంటున్నారు రైస్ తిన్నా చపాతీ తిన్నా ఒకటే అంటున్నారు, ఇది నిజమేనా, ఒకటేనా, మేము వెయిట్ లాస్ జర్నీలో ఉన్నప్పుడు రైస్ తినొచ్చు అని అడుగుతున్నారు. దీని గురించి వారు క్లారిటీ ఇవ్వడానికి వచ్చాను. మరి అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ క్వశ్చన్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చుని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో తగ్గాలి అనుకుంటున్నారు, కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. మీకు ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, మీ ఐడిలో మీరే ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటున్నారు, మంచి డిస్కౌంట్ లెవెల్స్ కావాలి, కంపెనీ నుంచి వచ్చే బ్రాండెడ్ గిఫ్ట్స్ కావాలి, ఇవన్నీ కావాలనుకునే వాళ్ళు కాల్ చేయండి లేట్ చేయకుండా, ఓకేనా? ఇంకా లాస్ట్ మనం వే అసలు వేస్ట్ చేయకుండా టైం వీడియోలోకి వెళ్ళిపోదాం. చూసారా నత్త వస్తుంది నాకు, మీ అందరికి చెప్పి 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 కస్టమర్స్ అందరికీ చెప్పి నాకు కూడా నత్త వస్తుంది క్లారిటీగా మాట్లాడే పావనికి కూడా. చాలా మంది అంటున్నారు వెయిట్ లాస్ జర్నీలో ఉన్నప్పుడు రైస్ తినొచ్చా, రైస్ తిన్నా చపాతీ తిన్నా ఒకటే అంటున్నారు. ఇప్పుడు ప్రతి వీడియోస్లో అదే కనిపిస్తుంది కదా మేడం. ఇప్పుడు మీరు ప్లెయిన్ వైట్ రైస్ తీసుకున్నారండి, అంటే బాగా మంచి వైట్ రైస్ తీసుకున్నారు, చపాతీ తీసుకున్నారు, రెండు ఒకటే ఎలా అవుతాయి చెప్పండి? అవుతాయా? వైట్ రైస్లో ఎక్కువ క్యాలరీస్ ఉంటాయి, షుగర్స్, డైరెక్ట్ షుగర్స్. ఇప్పుడు మీరు రైస్ని మీరు షుగర్ తింటే ఒక్కటే షుగర్ అనుకుంటున్నారు, షుగర్ తింటే ఒక్కటే షుగర్ కాదు, తెల్లగా ఉండే అవి తిన్నా షుగర్ కిందే వస్తాయండి. ప్లెయిన్ రైస్ కూడా మీకు షుగర్ కిందే వచ్చింది అనమాట. అదిగాక ఏం చేస్తారంటే ఇంత రైస్ పెట్టుకుంటారు, ఇంత కూర వేసుకుంటారు, ఎలా సరిపోయిద్ది? మీరు రైస్ తిన్నారు అంటే ఇంత రైస్కి ఇంత కర్రీ పెట్టుకోవాలి. అసలు రెండింతలు పెట్టుకుంటే ఇంకా మంచిది తెలుసా మీకు. ఒక ఒక కప్పు రైస్కి రెండు కప్పులు కూర తింటే ఇంకా మంచిది. కానీ అది ప్లెయిన్ రైస్లో తింటే మీకు వెయిట్ ఎక్కువ, అంటే తొందరగా అరిగిపోయిద్ది. తొందరగా అరిగిపోతే ఆకలేసి మళ్ళీ ఏదో తింటాం కదా. దానికన్నా బ్రౌన్ రైస్, బ్రౌన్ రైస్ని చపాతీని మీరు సమానంగా పోల్చుకోవచ్చు, ఇబ్బంది లేదు. మీకు చపాతీ తింటే ఏంటో బ్రౌన్ రైస్ తింటే అది అని అనుకోవచ్చు తప్ప వైట్ రైస్ని చపాతీ కింద పోల్చొద్దు. మీరు వైట్ రైస్ తినే వాళ్ళైతే వైట్ రైస్ ఆపేసి చపాతీ తినండి. అదే మీరు బ్రౌన్ రైసే తింటున్నారు, ఇంట్లో మిల్లెట్స్ ఇలాంటివే తింటున్నారు, అలాంటప్పుడు చపాతీ అయినా బ్రౌన్ రైస్ అయినా ఒకే క్యాలరీస్ వస్తాయి, ఒకే విధంగా ఉంటుంది అనమాట మనకు వెయిట్ లాస్, ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఏం చేయాలి అసలు వెయిట్ లాస్ జర్నీలో ఉన్నప్పుడు ఏం తినాలి అంటే, తొందరగా అరిగిపోతాయి చూడండి ఫుడ్స్, తినంగానే అరిగిపోతాయి. ప్లెయిన్ రైస్ మనకి తినంగానే అరిగిపోయిద్ది, ప్లెయిన్ బిర్యానీ ఇలాంటివి తినకుండా మీరు తినాలనుకున్నప్పుడు కొంచెం బ్రౌన్ రైస్ తినండి, మిల్లెట్స్ తినండి, మల్టీగ్రెయిన్ చపాతీ కూడా మామూలు చపాతీ తినొద్దండి. నార్మల్ చపాతీ పిండి, బయట దొరికే పూరీలు, బయట దొరికే చపాతీలు ఇలా కాకుండా మీరు ఏం చేస్తారంటే మల్టీగ్రెయిన్ పిండి ఉంటుంది కదా, ఆట, మల్టీగ్రెయిన్ ఆట పిండి, దాన్ని తినండి. లేదు అంటే మీరే గోధుమలు కొన్ని, జొన్నలు కొన్ని, ఇలా అన్ని రకాల సిరిధాన్యాల్ని కలిపి మిల్లు పట్టించుకొని ఆ పొడితో జొన్న దోశలు కానీ చపాతీలు కానీ వేసుకొని తినండి. ఇంకా బెస్ట్ అంటే బెస్ట్ అనమాట. దీనికన్నా బెస్ట్ ఫుడ్ ఏందో తెలుసా అండి? కొర్రలు. కొర్రలు దొలో కొర్రల్లో మీకు ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుంది. సిరిధాన్యాలు అన్నిటికన్నా మీకు కొర్రల్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరు కొర్రలు తీసుకోవటం వెయిట్ లాస్ జర్నీలో ఉన్నప్పుడు బెస్ట్ అంటే బెస్ట్ ఆప్షన్ అనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్లో ఉన్నాయి చూడండి, కొర్రల దోశలు ఉన్నాయి, కొర్రల ఉప్మా ఉంది, కొర్రల కిచిడీ చేశాను. ఇవన్నీ అమేజింగ్ టేస్ట్ అనమాట. నేను ముప్పై నాలుగు కేజీలు తగ్గాను, అంతకుముందు వన్ నాట్ త్రీ కేజీస్ ఉన్నాను. అప్పటికిప్పటికి వన్ ఇయర్ లెవెన్ మంత్స్లో ముప్పై నాలుగు కేజీలు తగ్గి అదే స్టిల్ వెయిట్ మెయింటైన్ చేస్తున్నాను, హ్యాపీగా హెల్తీగా ఉన్నాను. అది ఉన్నప్పుడు నేను చేసింది ఎక్కువ మిలెట్స్, కొర్రలు తీసుకోవటం. కొర్రలు చాలా మంచిది, మీరు వెయిట్ పెరగరు తెలుసా. కడుపు నిండా తిన్నా మీరు వెయిట్ పెరగరు. కాబట్టి కొర్రలు ఉప్మా ఇంత గ్లాస్ చేసుకుంటేనే సరిపోయింది, వెజిటేబుల్స్ అన్నీ వేస్తాం కదా. కొర్రల దోశ ఇంత గ్లాస్ పిండి కలిపేసి కొన్ని మినపప్పు కొన్ని కొర్రలు వేసి మిక్సీ పట్టారంటే దోశ పిండి అయిపోయింది, వేసుకోవచ్చు. కిచిడి కూడా అంతే, ఇంత గ్లాసు కొర్రలకి ఇంత గ్లాస్ పెసరపప్పు కలిపేసి కిచిడి చేసుకున్నారంటే ఓకే అయిపోయింది. అలా మూడు ఇష్టం వచ్చినట్టు చేసుకొని తినొచ్చండి. టేస్ట్ కూడా అమేజింగ్ లెవెల్స్లో, నెక్స్ట్ లెవెల్స్లో ఉంటాయి. మీకు రైస్ కన్నా చేసుకోవటం తెలియాలే కానీ డైట్ ఫుడ్స్ చాలా టేస్టీగా చేసుకొని మీరు తినొచ్చు తెలుసా. ఇంకా ఉండే కొద్దీ నేను అది కూడా ప్లాన్ చేస్తాను, డైట్ ఫుడ్స్ అన్నీ చేసి మీకు అంటే వీడియోస్ చేయడానికి డైలీ నా వీడియో కూడా ఒకటి పోస్ట్ చేస్తాను. అంటే నేను ఏం తింటున్నాను అనే వీడియో మీకు డైలీ ఒకటి వస్తుంది, మీరు గమనించుకోండి. ఏం తింటున్నాను, ఎలా తింటున్నాను అని పెడుతున్నాను, గమనించుకొని చేసుకోండి. చాలామంది నా కోసం ప్రొడక్ట్, నాకేంటంటే మా రూల్ ఏంటంటే కం నా దగ్గర ప్రొడక్ట్ తీసుకున్న వాళ్ళకి నేను గైడ్ చేస్తాను అనమాట. చాలామంది ఫోన్ చేసి మేడం డైట్ ప్లాన్స్ చెప్పండి, అలాంటి వాళ్ళు వీడియోస్ చూసి ఫాలో అవ్వండి. నా దగ్గర ఎవరైతే ఐడి తీసుకుని ప్రొడక్ట్స్ తీసుకుంటారో వాళ్ళకి మాత్రం నేను నా ఫుల్ గైడెన్స్ ఉంటుంది, ఇబ్బంది ఏమీ ఉండదు. వర్కౌట్స్ ఉంటాయి, మార్నింగ్ ఈవినింగ్ వర్కౌట్స్, ఉదయం ఆరు నుంచి ఏడు దాకా వర్కౌట్స్, ఈవినింగ్ ఆరు నుంచి ఏడు దాకా వర్కౌట్స్, ఈవినింగ్ సెవెన్కి క్లాసు, డైట్ ప్లాన్ క్లాసు. సాయంత్రం ప్రశాంతంగా కూర్చొని వినొచ్చు మనం అందరం, ఆఫీసులకు వెళ్ళే వాళ్ళైనా ఇంట్లో ఉండే వాళ్ళైనా చక్కగా ఇదన్నీ తెలుసుకోవాలి. ఎంత ఇన్ఫర్మేషన్తో నేను న్యూట్రిషన్ కావాలి, నేనే మీకు వెల్నెస్ కోచ్గా కావాలి అనుకుంటున్నారు, కాల్ చేయండి. ఇప్పటికి మన దగ్గర చాలామంది వెయిట్ లాస్ అయ్యి హ్యాపీగా సేఫ్గా ఉన్నారు. సైడ్ ఎఫెక్ట్స్ అనే మాటే లేదు. మళ్ళీ మీరు నా దగ్గరికి వచ్చి అదే పదం పలకొద్దు, సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా ఉంటాయా అని. ఏమీ ఉండవు, హెల్దీగా ఆరోగ్యంగా ఉంటారు. World best number one nutrition మన న్యూట్రిషన్, ఇది మాత్రం మర్చిపోవద్దు. మంచి న్యూట్రిషన్ అండి, ఇంతకన్నా మంచి న్యూట్రిషన్ మీకు ఎక్కడా దొరకదు. హై క్వాలిటీ మంచి అంటే హైజెనిక్ న్యూట్రిషను ఒక వంద సార్లు టెస్ట్ చేసి బయటకు వస్తుంది. మేము మా చిన్న పిల్లలకి ఇస్తున్నాం, మా మా పేరెంట్స్కి ఇస్తున్నాం, మేము తీసుకుంటున్నాం. ఎలా మేము మంచిది కాదనుకోండి, ఓన్లీ అమ్ముకుంటాం కానీ తీసుకోం కదా. మేము తీసుకుంటున్నామంటే మంచిది అయితే గట్టిగా తీసుకుంటున్నాం, మేము తీసుకుంటున్నాం కాబట్టి ఇంత గట్టిగా ప్రమోట్ చేస్తున్నాను. కావాలనుకునే వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. మీరు నా గ్రూప్లోకి యాడ్ అంటే మాకు వాట్సాప్ గ్రూప్స్ ఉంటే గ్రూప్స్లో యాడ్ చేస్తాను. ట్వంటీ వన్ డేస్ ఛాలెంజెస్ ఉంటాయి. ఇవన్నీ కావాలనుకునే వాళ్ళు కాల్ కాల్ చేయండి. Free customer ID main, చాలామంది ఐడికి కూడా డబ్బులు ఛార్జ్ చేస్తున్నారు, మన దగ్గర అదేముండదు. ఫ్రీ కస్టమర్ ఐడి ఇచ్చి అన్ని గైడెన్స్లు ఇచ్చి మిమ్మల్ని జాగ్రత్తగా మాతో పాటు తీసుకెళ్ళి మంచిగా మీ గోల్స్ ఎంత, ఇరవై ముప్పై నలభై యాభై చక్కగా రీచ్ అవ్వచ్చు. నేనైతే ముప్పై కేజీలు తగ్గా, మీరు ఎన్ని కేజీలు తగ్గాలనుకుంటున్నారు?
కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతే, బాయ్ బాయ్. మధ్యాహ్నం నా మీల్ ప్లేట్తో ఈవినింగ్ నా వీడియో నా మీల్ ప్లేట్ వీడియో వచ్చింది, అది చూడండి, ఓకేనా? Bye bye. ఇవాళ ఏదో తిందాం అనుకుంటున్నా, ఏం తినాలో కూడా అర్థం కావట్లా, ఏదో ఒకటి చేసుకొని తింటాను మధ్యాహ్నానికి. ఆ వీడియో ఈవినింగ్ పోస్ట్ చేస్తాను, ఓకేనా? Bye bye.